మనం ఈరోజు అజోస్పర్మియా గురించి డిస్కస్ చేద్దాం. సో అజోస్పర్మియా అంటే ఏంటి, దానికి రీజన్స్ ఏంటి అండ్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది డిస్కస్ చేద్దాం. సో అజోస్పర్మియా అంటే మగవారిలో కౌంట్ అనేది జీరో ఉండడం. సో అజోస్పర్మియా అనేది ఎప్పుడు చెప్తామంటే ఒకటే రికార్డింగ్ చూసి, అంటే హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ ఇస్తారు. సో ఒకటే రిపోర్ట్లో మనం జీరో కౌంట్ ఉన్నందువల్ల మనం అజోస్పర్మియా అని చెప్పడానికి రాదు. మళ్ళీ సేమ్ మనం వన్ మంత్ తర్వాత రిపీట్ చేస్తాం. ఇన్ కేస్ అదే రిపోర్ట్లో మళ్ళీ జీరో కౌంట్ వచ్చింది అంటే మనం అజోస్పర్మియా అని కన్ఫర్మ్ చేస్తాం. దీనికి మెయిన్ కాజెస్ ఏంటి? సో మెయిన్ రీజన్స్ వచ్చేసి త్రీ భాగాలుగా ఉంటుందన్నమాట. Testicular, pre testicular and post testicular. అంటే మనకి బీజంలో ప్రాబ్లం ఉండొచ్చు, లేదా బ్రెయిన్ నుంచి ప్రాబ్లం ఉండొచ్చు, లేదా బీజం అవతల భాగంలో ప్రాబ్లం ఉండొచ్చు. జనరల్గా మనకి కణాల ఉత్పత్తి అనేది మనకి టెస్టిస్ అంటే బీజంలో జరుగుతూ ఉంటుంది. దీనికి మనకి మెయిన్గా కావాల్సిన హార్మోన్స్ ఏంటి అంటే ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ హార్మోన్ కావాలి. ఈ రెండు హార్మోన్స్ కూడా మనకి బ్రెయిన్ నుంచి రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు టెస్టిస్ మీద యాక్ట్ చేసినప్పుడు టెస్టిస్ లోపల కణాల ఉత్పత్తి అనేది జరగడం జరుగుతుంది. సో ఈ కణాల ఉత్పత్తి జరిగి బయటికి వచ్చే ద్వారం నుంచి మనకి నార్మల్గా సెమెన్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో కొన్ని కండిషన్స్లో అంటే బీజం విషయానికి వస్తే మనకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, లేదా ఎక్కువగా రేడియేషన్ ఎక్స్పోజర్ కానివ్వండి, లేదా వారికోసిల్, లేదా అధికంగా బరువు ఉండడం అండ్ కంటిన్యూస్గా ఆల్కహాల్, స్మోకింగ్ ఎక్కువ మోతాదులో తీసుకోవడం, ఇవన్నీ రీజన్స్ వల్ల కూడా మన కౌంట్ అనేది జీరో అనేది ఉంటుంది. సో వారికోసిల్ అంటే ఏంటి అంటే టెస్టిస్ లోపల బ్లడ్ వెజల్స్ ఉంటుంది. ఈ బ్లడ్ వెజల్స్ అనేది ఉబ్బిపోవడం వల్ల మనకి వేడి అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఈ వేడి వల్ల మనకి ఏంటి అంటే కణాల ఉత్పత్తి ఏరియా ఏదైతే ఉంటుందో అది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. కణాల ఉత్పత్తి అయినప్పటికీ కూడా కణాల క్వాలిటీ తగ్గడం, కదిలే కణాల సంఖ్య తగ్గడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. స్లో స్లోగా వారికోసిల్ గ్రేడింగ్ అనేది ఇంక్రీజ్ అయినప్పుడు జనరల్గా first grade, one grade, two, three, four అనేది చూస్తూ ఉంటామన్నమాట. ఫస్ట్ సెకండ్ గ్రేడ్కి ఎక్కువగా ప్రాబ్లం ఉండదు. బట్ గ్రేడింగ్ అనేది ఇంక్రీజ్ అయినప్పుడు మనకు ఆటోమేటిక్గా ప్రొడక్షన్ అనేది తగ్గుతూ ఉంటుంది and at the same time quality తగ్గుతుంది అండ్ కంప్లీట్గా ఒక్కొక్కసారి జీరో కౌంట్కి వచ్చే ఛాన్సెస్ అనేది కూడా ఉంటుంది. సేమ్ వైజ్గా మనకి అధికంగా బరువు ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి టెస్టిస్ చుట్టూ, బీజం చుట్టూ ఒక ప్యాడ్ ఆఫ్ ఫ్యాట్ అనేది చేరుకుంటుంది. సో ఈ ఫ్యాట్ వల్ల ఏమవుతుందంటే హీట్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఈ వేడి వల్ల మనకి స్పర్మ్స్ ఉత్పత్తి అనేది అంటే కణాల ఉత్పత్తి అనేది తగ్గుతూ ఉంటుంది. ఒక్కోసారి అది జీరో కౌంట్ వరకు కూడా రావచ్చు. అండ్ అలాగే ఇన్ఫెక్షన్స్, కొంతమందికి చిన్నప్పటి నుంచి ఇన్ఫెక్షన్స్ అనేటివి వస్తూ ఉంటాయి, లేదా రీసెంట్గా ఇన్ఫెక్షన్స్, లేదా పెద్ద అయినాక అడల్ట్హుడ్లో కూడా ఇన్ఫెక్షన్స్ రావడం. ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల మనకి టెస్టిస్ లోపల ఎక్కడైతే మనకి స్పర్మ్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుందో ఆ ఏరియాస్ అన్ని డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో దానివల్ల కూడా మనకి కణాల ఉత్పత్తి అనేది జీరోకు కూడా వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటూ ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి కంటిన్యూస్గా ఆల్కహాల్ తీసుకోవడం, స్మోకింగ్ తీసుకోవడం, ఈ రెండింటి వల్ల కూడా మనకి కౌంట్ అనేది ఒక్కొక్కసారి జీరో ఉండే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అండ్ అలాగే కూడా రేడియేషన్ ఎక్స్పోజర్. ఈ రేడియేషన్ ఎక్స్పోజర్ వల్ల ఏమవుతుంది అంటే లోపల టెస్టిస్ లోపల డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఒక్కోసారి రేడియేషన్ ఎక్స్పోజర్ కానివ్వండి, అండ్ అలాగే కూడా క్యాన్సర్ తర్వాత కీమోథెరపీ, రేడియోథెరపీ అనేది యూజువల్గా మనకి క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ కీమోథెరపీ, రేడియోథెరపీ వల్ల కూడా మనకి కౌంట్ అనేది సైడ్ ఎఫెక్ట్ వల్ల మనకి కణాల ఉత్పత్తి అనేది తగ్గుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అజోస్పర్మియా వల్ల అజోస్పర్మియా కూడా దారితీస్తూ ఉంటుంది. సో ఇది అన్నీ కూడా మనకి టెస్టిస్ లోపల రీజన్స్. సో పోస్ట్ టెస్టిక్యులర్ అంటే టెస్టిస్ బయట నార్మల్గా మనకి ఎపిడెడమిస్ అనేది ఉంటుంది, వ్యాస్ డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. సో మనకి స్పర్మ్స్ ఉత్పత్తి అయ్యేది బీజం లోపల, ఆ స్పర్మ్స్ అన్నీ బయటికి వచ్చే ద్వారం మనకి ఇంపార్టెంట్ అనమాట. సో ద్వారంలో కూడా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కూడా మనకు ఆటోమేటిక్గా కౌంట్ అనేది తగ్గడం, లేదా కణాల క్వాలిటీ తగ్గడం, లేదా ఒక్కొక్కసారి కౌంట్ అనేది జీరో అనేది కూడా ఏర్పడుతూ ఉంటుంది. కొంతమందికి పుట్టుకతోనే ఈ వ్యాస్ అనేది యాబ్సెంట్ ఉంటుంది, కొంతమందికి రైట్ సైడ్ యాబ్సెంట్ ఉంటుంది, కొంతమందికి లెఫ్ట్ సైడ్, కొంతమందికి రెండు సైడ్లో కూడా మనకి వ్యాస్ డిఫరెన్స్ అనేది యాబ్సెంట్ ఉంటుంది. ఈ పాత్వే ఏదైతే ప్రాబ్లం ఉందో మనకి అది యాబ్సెంట్ ఉండడం వల్ల, అది లేకపోవడం వల్ల కణాల ఉత్పత్తి అయితే నార్మల్గా ఉంటుంది. బట్ బయటకు వచ్చే ద్వారం ప్రాబ్లం ఉండడం వల్ల మన కౌంట్ అనేది జీరో అనేది చూపిస్తూ ఉంటుంది. అండ్ అలాగే కూడా మనకి హార్మో అంటే like hormonal disturbance, brain related. So జనరల్గా మనకి బ్రెయిన్ నుంచి F S H, L H hormone hormones release అవ్వాలి. కొన్ని కండిషన్స్లో మనకి హార్మోన్స్ అనేది ప్రొడక్షన్ అనేది తగ్గుతూ ఉంటుంది. లైక్ కొంతమందికి ఏదైనా బ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు, బ్రెయిన్లో ఏదైనా ట్యూమర్ ఉన్నా, లేదా నార్మల్ బాడీలో ఏదైనా చేంజెస్ వచ్చినప్పుడు, ఫీవర్ ఉన్నా కూడా, అండర్ వెయిట్ ఉన్నా, ఓవర్ వెయిట్ ఉన్నా కూడా మనకి ఇవన్నీ వల్ల కూడా మనకి బ్రెయిన్లో చేంజెస్ రావడం వల్ల మనకి హార్మోనల్ డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది. సో హార్మోన్ ప్రొడక్షన్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మనకు స్పర్మ్స్ అంటే కణాల ఉత్పత్తి తగ్గుతుంది. And at the same time ఒక్కొక్కసారి అజోస్పర్మియా అనేది కూడా చూస్తూ ఉంటాం. సో దానికి మరి ట్రీట్మెంట్ ఎలా? సో అజోస్పర్మియా ఉంది, మరి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుందా? లేదు. ఐయుఐ పద్ధతిలో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుందా? లేదు. సో కానీ మరి ఐవీఎఫ్లో వచ్చే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. సో ఏ రకమైన ప్రాబ్లమ్కి ఏ రకమైన ట్రీట్మెంట్ ఉంటుందో డిస్కస్ చేద్దాం. సో సపోజ్ హార్మోనల్ ప్రాబ్లం ఉందనుకోండి, బ్రెయిన్లో మనకి హార్మోనల్ ప్రొడక్షన్ అనేది తగ్గింది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? సో హార్మోన్స్ని మనం బయట నుంచి, బ్రెయిన్ ఏదైతే హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుందో అది మనం బయట నుంచి సప్లిమెంట్ చేస్తాం. సో సప్లిమెంట్ చేయడం ద్వారా మనకి స్పర్మ్ ప్రొడక్షన్ అనేది ఉంటుంది. స్పర్మ్ కణాలు కనుక మంచిగా ఇంక్రీజ్ అయినట్టయితే మనకు ఆటోమేటిక్గా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంది, లేదా ఐయుఐ ప్రెగ్నెన్సీ లేదా ఐవీఎఫ్ కూడా వెళ్ళవచ్చు. సపోజ్ టెస్టిస్లో ప్రాబ్లం ఉంది అనుకోండి, టెస్టిస్లో ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మనకి జనరల్గా మనం హార్మోన్ టెస్ట్ చేపిస్తాం. హార్మోన్స్ నార్మల్ ఉన్నాయా లేదా అనేది చూసుకుంటాం. సో హార్మోన్స్ కనుక నార్ నార్మల్ ఉంది అంటే ఇంకా మనకి స్పర్మ్ ప్రొడక్షన్ అనేది, కణాల ఉత్పత్తి అనేది మనకి టెస్టిస్లో జరుగుతుంది. సో అలాంటప్పుడు మనం ఐవీఎఫ్ పద్ధతి ద్వారా వెళ్ళి ఎగ్స్ని బయటికి తీసుకొని స్పర్మ్స్ని కూడా అదే విధంగా మనం నీడిల్ వేసేసి స్పర్మ్ని టెస్టిస్ నుంచి కలెక్ట్ చేస్తాం. సో కలెక్ట్ చేసిన స్పర్మ్ని మనం ఎగ్స్ లోపలికి ఇంజెక్ట్ చేసి బేబీస్ని ఫామ్ చేసి ఆ ఫామ్ అయిన బేబీస్ని మనం యూట్రస్లో పెడతాం అన్నమాట. ఇది ఎప్పుడు హార్మోన్ నార్మల్ ఉంది అంటే మనకి టిజా రూపంలో, టిజా ద్వారా అంటే నీడిల్ వేసేసి మనం స్పర్మ్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. బట్ కొన్నిసార్లు హార్మోన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎగ్జాంపుల్ ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ జనరల్గా ఏంటి మనకి టూ టు సెవెన్ అనేది నార్మల్గా తీసుకుంటాం. సెవెన్ కంటే ఎక్కువ ఉంది అంటే మనకి hormone production I mean sperm production అనేది తగ్గుతూ ఉంటుంది. సో సపోజ్ ఫిఫ్టీన్ ఉంది, ట్వంటీ ఉంది, కొంతమందికి ఫార్టీ కూడా ఉంటుంది. సో ఫార్టీ ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ కౌంట్ అనేది లోపల ప్రొడక్షన్ అనేది కూడా జీరో ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి మనకు టీజర్ చేసినా కూడా మనకి స్పర్మ్ వచ్చే ఛాన్సెస్ అనేటివి almost zero percent. Suppose fifteen ఉంది అనుకోండి, కొంతవరకు మనకి ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మనకి ఛాన్స్ ఉంటుంది స్పర్మ్ని రిట్రీవ్ చేసే ఛాన్సెస్. సో వాళ్ళ హార్మోన్ బట్టి మనం టీజా అనేది ప్లాన్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో దాన్ని బట్టి మనం పేషెంట్ కూడా కౌన్సిల్ చేస్తూ ఉంటాం. అంటే మనం టీజాకి వెళ్తే స్పర్మ్స్ అనేటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేదా అనేది ముందే కౌన్సిల్ చేసి దానికి అకార్డింగ్గా ప్లాన్ చేస్తూ ఉంటాం. ఇంకో కొన్ని కండిషన్స్ పోస్ట్ టెస్టిక్యులర్ అంటే స్పర్మ్ ప్రొడక్షన్ అనేది నార్మల్గా ఉంది, బట్ ప్రొడ్యూస్ అయినా కూడా స్పర్మ్స్ అనేది బయటికి రావట్లేదు. సో ఆ పాత్వేలో ఏదైనా ప్రాబ్లం ఉంది అన్నప్పుడు ఏంటి మనకి డెఫినెట్గా వాళ్ళకి ఐవీఎఫ్లో బెస్ట్ సక్సెస్ ఉంటుంది. ఎందుకంటే కణాల ఉత్పత్తి అనేది బాగుంటుంది, యూజువల్లీ కణాల క్వాలిటీ కూడా ఇలాంటి కండిషన్స్లో బాగుంటుంది. సో ఎక్కడైతే ప్రొడ్యూస్ అవుతుందో డైరెక్ట్గా అక్కడే మనం నీడిల్ వేసేసి స్పర్మ్ని తీసుకొని ఎగ్ లోపలికి ఇంజెక్ట్ చేసి బేబీని ఫామ్ చేసి ఫామ్ అయిన బేబీని మనం యూట్రస్లో ట్రాన్స్ఫర్ చేస్తాం. సో ఇన్ కేస్ మీకు అజోస్పర్మియా ఉన్నా కానీ అంటే లైక్ కంపల్సరీ ప్రెగ్నెన్సీ రాదు అని ఎవరూ చెప్పరు. డెఫినెట్గా మీరు అజోస్పర్మియా ఉంది అంటే వెంటనే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వచ్చి ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కనుక కలిసినట్టయితే ప్రాబ్లం ఎక్కడ ఉంది అని డిటెక్ట్ చేస్తారు. బ్రెయిన్లో ప్రాబ్లం ఉందా, టెస్టిస్లో ప్రాబ్లం ఉందా, టెస్టిస్ అవతల భాగంలో ప్రాబ్లం ఉందా అని చూసి దానికి తగ్గట్టు సొల్యూషన్ అనేది డెఫినెట్గా ఉంటుంది. సో ఇన్ కేస్ మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే డెఫినెట్గా ఫెర్టీ నైన్ని విజిట్ చేయండి. Thank you.